లగచర్ల రైతులపై అక్రమంగా కేసులు పెట్టి వారిపైన థర్డ్ డిగ్రీ ప్రయోగించి జైల్లో నిర్బంధించి రైతన్నల చేతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ వైఖరికి నిరసనగా యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు తుమ్మల వెంకరెడ్డి ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ ముగ్గుల శ్రీనివాస్, పల్సం రమేష్, పట్టణ అధ్యక్షులు అప్రోజ్, మండల నాయకులు డేగల పాండు, కొండూరు వెంకన్న, ఈతాప మల్లేశం, మారయ్య, పల్సం రాజు, ఏనుగు అంజిరెడ్డి, బాలకృష్ణ, బుడిగ లింగస్వామి, సుదర్శన్, శాంతికుమార్, సత్యనారాయణ, పైల మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దాదాపు నెల రోజుల పైన మరి లగచర్ల గ్రామంలోని గిరిజన రైతుల్ని మరి అనేక అక్రమ కేసులు పెట్టి మరి ప్రభుత్వం కర్కశంగా మరి ఏ రకంగా మరి కేసులు బనాయించి జైళ్ళల్లో మరి వేసి నిజంగా ఒక రజాకార్ల పరిపాలన తలపిస్తున్నటువంటి రేవంత్ ప్రభుత్వం వెంటనే ఆ లగచర్ల గిరిజన రైతుల మీద పెట్టిన అక్రమ కేసుల్ని వెంటనే ఉపసంహరించుకొని వారికి బెయిల్ ఇచ్చి వెంటనే కేసులన్నీ కొట్టేయాలని ఈ సందర్భంగా మన కేటీఆర్ పిలుపు మేరకు ఈరోజు అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ పాలన అని పేరు చెప్పి ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ మొత్తం ఒక ఇందిరమ్మ రాజ్యం అని పేరు చెప్పి ప్రజా పాలన పేరుతోటి ఒక ఈ రాష్ట్రంలో రాక్షస పాలన మరి నాడు రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఒక రాక్షస పాలన నడుస్తుంది. నిజంగా ఇది ఒక దురదృష్టకరం. ఈ తెలంగాణ మరి ఎంతో కష్టపడి సాధించిన తెలంగాణని ఇవాళ ఒక ద్రోహుల చేతికి మరి అధికారం పోవడం జరిగింది. ఖచ్చితంగా ఈ లగచర్ల రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ నిలబడి ఖచ్చితంగా వాళ్లకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్.
మేరకు వలిగొండ మండలంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు తుమ్మల వెంకరెడ్డి గారు అధ్యక్షతన జరుగుతున్నటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రులకందరికీ పేరు పేరున నమస్కారాలు. సోదరులారా, లగచర్ల గిరిజన రైతుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విషయాన్ని తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తుంది. అన్యాయంగా గత 35 రోజులుగా లంబాడా రైతులు, గిరిజన లంబాడా రైతులు ఇవాళ జైళ్లలో మగ్గిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తున్నది. అత్యంత అమానవీయంగా జైలుకు తరలించే ముందు గిరిజన రైతులని థర్డ్ డిగ్రీ ప్రయోగించి రైతుల్ని అందరినీ తీసుకుపోయి జైళ్ళలో వేసినటువంటి విషయం కూడా ఇలా తెలంగాణ సమాజం అంతా చూస్తున్నది. ఇవాళ మొన్న ఒక రైతుకు గుండెపోటు వస్తే ఆ గుండెపోటు వచ్చిన రైతు విషయంలో రేవంత్ రెడ్డి సర్కారు అత్యంత అమానవీయంగా రైతుకు బేడీలేసి అంబులెన్స్ ఏర్పాటు చేయకుండా జీపులో హాస్పిటల్ తరలించిన పరిస్థితి ఏదైతే ఉందో మొత్తం సభ్య సమాజం అంతా కూడా ఇవాళ అందరు కూడా బాధపడుతున్నటువంటి విషయం కూడా మనకు అందరికీ అర్థమవుతున్నది. ఇవాళ దయలేని ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇవాళ లగచర్లలో ఏం జరుగుతుంది?
ఇవాళ అదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఈ సంగం గ్రామానికి వచ్చినప్పుడేమో మరి రసాయన ఫార్మా కంపెనీల వ్యర్థాల వల్ల ప్రజలు ఎంతో మంది అనారోగ్యాల బారిన పడతారని ఒక దిక్కు చెప్తాడు. ఇంకో దిక్కేమో వాళ్ళ తమ్ముని కోసమో లేకపోతే వాళ్ళ అల్లుని కోసమో మరి లగచర్లలో ఫార్మాసిటీ ఏర్పాటు కోసం భూసేకరణ కోసం ప్రయత్నం చేస్తారు. నిజంగా నీకు ఆల్రెడీ గత ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి ముచ్చర్లలో అప్పటికే 14,000 ఎకరాల భూమి భూసేకరణ చేసిన విషయం వాస్తవమా కాదా? ఒకవేళ ఫార్మా కంపెనీలు పెట్టుకోవాల్సి వస్తే అక్కడ మీరు పెట్టుకోవచ్చు, కానీ మీరు కావాలని ఉద్దేశపూర్వకంగా ఆ 14,000 ఎకరాలలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం కోసం ఇవాళ అమాయకపు గిరిజన లంబాడ రైతుల భూములు గుంజుకోవడం కోసం ఇవాళ మీ అల్లుని కోసమో ఆదాని కోసమో మీ అన్న కోసమో ఇవాళ గిరిజనుల భూములు గుంజుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఏం తప్పు చేసిరా రైతులు? 9 నెలలుగా మా భూములు మేము ఇవ్వమని చెప్పేసి రైతులు చెప్తే ఆ రైతుల్ని వాళ్ళందరూ కూడా దిక్కున్న అధికారి దగ్గర పోయినరు, ఆఫీసర్లను కలిసిండ్రు, ప్రభుత్వ పెద్దలను కలిసిండ్రు, మేము భూములు ఇవ్వమని చెప్పేసి అక్కడ లగచర్ల రైతులు చెప్తే వాళ్ళ మాట ఎక్కడ కూడా పట్టించుకోకుండా అత్యంత దుర్మార్గంగా అక్కడి కలెక్టర్ని పంపించి కలెక్టర్ అక్కడ జరిగినటువంటి వాళ్ళు ఒకవేళ నిరసన వ్యక్తం చేస్తే అది ధర్మమైన ఆగ్రహం. ఒకవేళ అధికారుల మీద దాడులు జరిగితే బీఆర్ఎస్ పార్టీ అంగీకరించదు, కానీ ఆ దాడికి కూడా ముమ్మాటికి రేవంత్ రెడ్డి ప్రభుత్వమే కారణమవుతుంది. రైతులు 9 నెలలుగా శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తుంటే వాళ్ళ నిరసనని పట్టించుకోకుండా ఇవాళ వాళ్ళు కేవలం దుర్మార్గంగా వ్యవహరించడం వల్ల ఇవాళ అట్లాంటి ఒక ఘటన కారణమైంది. ఇవాళ కలెక్టర్ గారు వస్తున్నప్పుడు ఎందుకు బందోబస్తు లేదు?